ప్రధాని నరేంద్ర మోదీ బర్త్డే సందర్భంగా మంచిర్యాల పట్టణం రామ్ చెరువు కట్టపై బతుకమ్మ ఘాట్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్, బీజేపీ నాయకులు గాజుల ముఖేష్ గౌడ్ పాల్గొన్నారు. ఘాటు దగ్గర ఉన్న పిచ్చి పిచ్చి మొక్కలను, చెత్తను తొలగించి ఘాట్ పరిసరాలను పరిశుభ్రం చేశారు.
మనందరి ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా సేవాపక్షం ఆధ్వర్యం లోపల ఈనాడు స్వచ్ఛ భారత్ ఇక్కడ రామ్ చెరువు కట్టపై ఉన్నటువంటి వాకర్స్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది. ఇప్పుడు బతుకమ్మ పండుగ దగ్గరకు వస్తుంది. ఒక మూడు నాలుగు రోజులలో ఎంగిలిపూల బతుకమ్మ ప్రారంభమవుతుంది. కానీ ఇప్పటి వరకు ఆ బతుకమ్మ ఘాటు కూడా శుద్ధి చేయకుండా అది పూర్తిగా దుర్గంధంగా ఉందని తెలిసి మా నాయకుడు గౌరవనీయులు ఎర్రబెల్లి రగన్న నాయకత్వంలో మా సేవాపక్షం ఇన్ఛార్జ్ గౌరవనీయులు పట్టి కృష్ణ గారి ఆధ్వర్యం లోపల బీజేపీ శ్రేణులంతా మంచిర్యాల పట్టణంలో ఉన్నటువంటి నాయకులంతా ఇవాళ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలోని భాగంగా ఈనాడు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీరందరూ శుభ్రత పరిశుభ్రతను పాటించండి. ఎందుకంటే
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు పదిహేను రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు, అదేవిధంగా అవగాహన కల్పించే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. స్వచ్ఛ భారత్ అనేది ఒక ఉద్యమం. స్వచ్ఛ భారత్ అనేది మనకందరికి కూడా అవగాహన కల్పించడానికి, ప్లాస్టిక్ కావచ్చు, చెత్త కావచ్చు, వీటన్నిటి మీద అవగాహన కల్పించడానికి ఒక పదకొండు సంవత్సరాల కింద మోడీ గారు చేపట్టిన ఉద్యమం. దాంట్లో భాగంగానే గ్రామీణ ప్రాంతాలలో మరుగుదొడ్లు కట్టడము, ఇట్లా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇలా వర్షాకాలం తర్వాత ఈ రోజు చాలా వ్యాధులు వస్తున్నాయి. ఇలా ప్రభుత్వ హాస్పిటల్కి పోతే దూది ఇచ్చేటోడు లేడు, గోళీలు ఇచ్చేటోడు లేడు. ప్రైవేట్ హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ బకాయిలకు కొట్టారు. ప్రైవేట్ ఆసుపత్రులు ఇలా పేషెంట్స్ ని తీసుకోవడానికి రెడీగా లేరు. ఇది పరిస్థితి గనక ఈ సమయంలో మనం మన ఆరోగ్యం కాపాడుకోవడం చాలా ముఖ్యం గనక స్వచ్ఛ భారత్ అందరూ కూడా ఎక్కడైనా చెత్త వేసేటప్పుడు, ప్లాస్టిక్ వేసేటప్పుడు బాగా ఆలోచించండి. ఎందుకంటే ఈ చెత్తతోటి వ్యాధులు వస్తే వ్యాధులతోటి మళ్ళా ఇబ్బంది పడేది మనమే గనక ఇది ఒక.